Guys, welcome back to another video R K presents. ఇదైతే నా కుక్క చూడండి ఎంత మంచిగా ఉందో. ఇప్పుడైతే దీన్ని వాకింగ్ తీసుకోవడం చూడండి, ఆట ఆడుతుంది మనతో, కరుస్తుంది ఏమన్నది కానీ ఇగో చూడండి దీనికి ఆట కావాలి ఫ్రెండ్స్. చూడండి అయితే వాకింగ్ పోదాం, చూద్దాం. దా దా పాపి దా. చూడండి ఎంత రన్ రన్నింగ్ చేస్తుంది.
దా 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 దా.
కుక్క పిల్ల చూసిరా ఎంత మంచిగా ఉందో. ఊరికి మనమే రాజా, కుక్క కింగ్ రాజు. ఎవడు ఎవడు ఎత్తుకోకుండా చూసుకుంటా ఈ నేను ఉన్నంత కాలంలో.
అరే కుక్క మంచిగా ఉందిరా, సూపర్ రా సూపర్.
గుద్దరా
అయ్యా కుక్క మంచిగా ఉంది. కుక్క పేరు ఏ పేరు?
పప్పి.
కుక్క మంచిగా ఉంది. ఎడగొన్నావు?
మా మామ సిద్దిపేటలో తెచ్చిండ్రా.
ఎంత?
మా మామకి ఎరక నాకు తెలియదు, నేను పోలేరా. అన్న వస్తున్నావు, నువ్వు ఈడుండు, నేను అత్త అన్న పిలుస్తుంది కదా, మంచిగా ఉండు పడుకో పోయేత్తా.
పోయింది కదా కుక్కని దొంగతనం చేసుకొని పోదు. కుక్క దగ్గరికి అయితే వచ్చినాం. అరే కుక్కని ఏదో దాచిపెడదాంరా.
అమ్మయ్యా పని అయిపోయింది ఇక. పోదాం పో. అయ్యా వాళ్ళెత్తుకోవేర్రో దొరికిరనుకో వాని సాబు చేస్తా ఈ పంత. అరే కుక్కను వాళ్ళు ఇస్తారా మరి? ఒకసారి అయితే ఆలోచించుకొని ఒకసారి అయితే గల్లీలో రౌండ్ వేసేద్దాం. అబ్బా ఫోన్ కనబడుతున్నాయి కదా, అడుగుదామంటే వీళ్ళు అప్పుడు అడిగినా వాళ్ళని అడుగుదాం. అరే నాకు కనబడదు కదా, అది కనబడుతున్నైతే ఆడు ఉంటా చెప్పరు మరి మీ ఇద్దరికి.
కనవాలే. సరే అరే ఇప్పుడు కుక్క తీసుకొని పోదాం, నాకు భయం అవుతుంది.
సరే ఒక్కసారి
పో పోదాంపా.
నా కుక్కలు కనబడుతుంది. అవురా మీరు వస్తున్నా.
అన్న ప్లీజ్ తప్పైంది.
దొంగలు తీసుకున్నాను ఒక్కటి చెప్పు.
మీరు లేరని తీసుకున్నాను.
ఇంకోసారి తీసుకోకూడదు, తీసుకున్నాను మంచిగా ఉండదు. ఎన్నో తప్పులు పని చేయకు, మంచిగా ఉండు, సరేనా?
సరే.
బాయ్. ఇచ్చే కిందికి దించు, ఒక దించు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, చేయండి.
Bye bye.